ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీన పంచాంగ వివరాలు ఎలాగున్నాయో అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, సూర్యోదయం 6:40, సూర్యాస్తమయం 6:05. అలాగే ఈ రోజున శుక్లపక్ష విధియ, ఇది బుధవారం తెల్లవారుజామున 3:22 నుంచి జనవరి 2వ తేదీ గురువారం రాత్రి 2:24 వరకు ఉంటుంది. ఈ రోజున దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగించే పనులు ఏవైనా సరే చేసుకోవచ్చు. భవనాలకు కూడా చాలా మంచి పని ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశించే వాళ్ళు ఏదైనా సరే ఈరోజు మీరు ఈ శుక్లపక్ష విధియ రోజున మీ కార్యక్రమాల్లో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం బుధవారం రాత్రి 12:03 నుంచి రాత్రి 11:46 వరకు. బుధవారం రాత్రి 11 గంటల ఉత్తరాషాఢ నక్షత్రం బుధవారం రాత్రి 12:03 నుంచి ఉంటుంది. మరి ఉత్తరాషాఢ నక్షత్రం జనవరి 1వ తేదీన రాత్రి 1:07 వరకు ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో చెట్లు నాటడం, భూములు కొనడం, పుణ్యకార్యాలు చేయటం, విత్తనాలు నాటడం, దేవతా స్థాపన, దేవాలయ నిర్మాణం, వివాహం, శుభకార్యాలకు మంచిదిగా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అమృత గడియలు మరి జనవరి 1వ తేదీ బుధవారం రాత్రి 10:56 నుంచి జనవరి 2వ తేదీ గురువారం రాత్రి 12:31 వరకు కూడా ఈ అమృత గడియలు ఉంటాయి.
మరి ఈ అమృత గడియలు చాలా వరకు కూడా మీకు మంచి కాలంగా మనం పరిగణించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ తర్వాత రాహుకాలం మధ్యాహ్నం 12:22 నుంచి మధ్యాహ్నం 1:48 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు చేయకపోవటమే మంచిది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 11:59 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తాన్ని మనం శుభ సమయంగా పరిగణించడం లేదు. అందువల్ల ఈ దుర్ముహూర్తంలో చేసే పనులన్నీ కూడా కొంచెం విజయావకాశాలు తక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం, ఈ గుళిక కాలం ఉదయం 10:55 నుంచి మధ్యాహ్నం 12:22 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా ప్రయాణాలు అవి చేయకపోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగండ కాలం ఉదయం 8:05 నుంచి ఉదయం 9:31 వరకు ఉంటుంది. ఈ యమగండ కాలంలో కూడా ప్రయాణాలు చేయకపోవటం మంచిది అన్న విషయాన్ని గమనించాలి. ఇతర ముఖ్యమైన పనులు కూడా చేయకపోవటమే మంచిది. అలాగే వర్జ్యం, ఈ వర్జ్యం అనేది బుధవారం మధ్యాహ్నం 1:27 నుంచి అలాగే బుధవారం సాయంత్రం 3:02 వరకు కూడా ఈ వర్జ్యం ఉంటుంది. దీన్ని మనం అశుభ సమయంగా మనం పరిగణిస్తూ ఉంటాం. అలాగే మరి ఈ రాశికి ఈ ద్వాదశ రాశులకి చెందిన వారు ఈ రోజున అంటే జనవరి 1వ తేదీన ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు అనే విషయాన్ని కనుక తెలుసుకుంటే ఉదయం 8:05 నుంచి ఉదయం 9:31 వరకు, అలాగే 9:31 నుంచి 10:56 శుభ గడియలు ఉన్నాయి. అంతకుముందు అమృత గడియలు ఉన్నాయి. అలాగే ఉద్యోగం ఉదయం 10:56 నుంచి మధ్యాహ్నం 12:22 వరకు మీరు ఉద్యోగంలో మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయి. అలాగే సాయంత్రం 3:13 నుంచి సాయంత్రం 4:39 వరకు దాన్ని కూడా మనం శుభ సమయంగా పరిగణించవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
వీటన్నిటికీ తోడు సాయంత్రం 4:39 నుంచి సాయంత్రం 6:05 వరకు కూడా అమృత గడియలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.